కర్ణాటకకు సంబంధించి బ్యాడిగి మరియు హుబ్లీ మార్కెట్లకు సంబంధించి మిర్చి మార్కెట్లో వ్యాపారస్తుల మాయాజాలం అని అనక తప్పదండి. ఎందుకంటే ఒక వారం నుంచి బ్యాడిగి మార్కెట్లో మిర్చి రేట్లు మన గుంటూరు, ఖమ్మం, వరంగల్లు ఇతరత్ర అన్ని మార్కెట్ల కంటే బ్యాడిగి మార్కెట్, హుబ్లీ మార్కెట్లో ఎక్కువ రేట్లు పోయేటివి. కానీ ఈ శనివారం అంటే ఈ రోజు అక్కడ ఈ శనివారం రోజు కూడా మార్కెట్ ఉంటుందట. 13/11/2020 సంవత్సరానికి గాను రేట్లు భారీగా తగ్గిపోయాయండి. కారణం ఏంటంటే ఎగుమతిదారులు, వ్యాపారస్తులు అనేవాళ్ళు వాళ్ళు చేసేటటువంటి మాయాజాలంలో భాగంగా ఇవాళ మార్కెట్లో ధరలు పడిపోయాయని చెప్తున్నారు. దాని విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎగుమతిదారులకు అర్థమైపోయింది, పంట విస్తీర్ణం తగ్గిపోయింది, పంట దిగుబడి తగ్గిపోతుంది. ఆల్రెడీ మార్కెట్ యార్డులో ఉన్నటువంటి మిర్చి ఈ 2 నెలల్లో అంటే అక్టోబరు, నవంబర్ ఈ సమయానికి వచ్చేటప్పటికి చాలా వరకు టిక్కీలు లక్షల లక్షల టిక్కీలే సేల్ అయిపోయాయి. తక్కువే స్టాక్ ఉంది దేశం మొత్తం మీద. కాబట్టి మిరప రేట్లు పెరుగుతాయన్న ఉద్దేశం మీద ఒక వారం నుంచి 1000, 2000, 3000 అట్లా చాలా రకాల మీద, అంటే తేజ రకం కాకుండా తేజ రకం సడన్ గా ఈ బంగ్లాదేశు, చైనా ఎక్స్పోర్ట్ తగ్గిపోవడం వల్ల ఆ రేట్లు తగ్గాయి. కానీ మిగతా రకాలన్నీ కూడా విపరీతమైన రేట్లు వచ్చాయి కర్ణాటక ఏరియాలో. కానీ మన గుంటూరు, ఖమ్మం ఏరియాలో అంత రాలేదు. నిన్న మొన్న వరకు శుక్రవారం, బేస్తవారం వరకు మన మార్కెట్లో కూడా రేట్లు పెరిగినప్పటికీ ఇవాళ హూబ్లీ మార్కెట్కు బ్యాడిగి మార్కెట్ సంబంధించి రేట్లు విపరీతంగా పడిపోయాయండి. ప్రత్యేకించి హుబ్లీ మార్కెట్లో 30,000 టిక్కీలు అమ్ముడైనట్టుగా సమాచారం. మొన్న బేస్తవారం రోజైతే 80,000 బస్తాలు బ్యాడిగి మార్కెట్లో సేల్ అయినాయి. ఇవాళ శాంపిల్స్ తక్కువ వచ్చినా కూడా రేట్లు బాగా తగ్గించేశారు కొనుగోలుదారులు. మొన్నటిదాకా 2043 రకము ఈ రెండు మార్కెట్లలో 38,000, 40,000 నడిచింది. ఏకదమ్మున రేటు పడిపోయింది. ఆ రకం కూడా వ్యాపారస్తులు కూడా చాలా తక్కువగా అడగాలి అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నట్టుంది. అయితే ఒక విషయం మనం ఇక్కడ చెప్పుకోవాలి ఏంటంటే బ్యాడిగి హుబ్లీ మార్కెట్ కు సంబంధించి 40,000 పడిగినా కూడా కడ్డీ రకము ఇవ్వడానికి రైతు ఇంట్రెస్ట్ పెట్టలేదు. దాని కారణం కావచ్చు, లేదా ఈ రైతులు బిగదీస్తున్నారు అని చెప్పేసి వ్యాపారస్తులు కూడా రేటు తగ్గించి అడగడం కావచ్చు. ఇది కూడా ఎగ్జాంపుల్ తీసుకోవాలి. డిమాండ్ 15,000 నుంచి 20,000, 28,000, 30,000 కూడా దాటింది ఈ వారం. అంటే ఏకదమ్మున ఈ వారంలో 20,000 రూపాయలు పెరిగినాయి కొన్ని రకాలకి. ఈ రోజు 2043 15,000 దగ్గర మొదలయ్యి 26,000, 27,000. మునుపు రేటుతో పోలిస్తే ఎంత తగ్గింది? 26కే మార్కెట్ లో ఇవాళ రేటు పలికినప్పటికీ దాదాపు 7,000, 8,000 రూపాయలు తగ్గిపోయింది ఇవాళకే. మొత్తం మీద ఇవాళ మార్కెట్ కి 2043 ఎక్కువ వచ్చాయి. ఎందుకంటే 2043 ఎక్కువ రేటు పోతుందన్న ఉద్దేశం మీద కోల్డ్ స్టోరేజ్ నుంచి 2043 రకమే ఎక్కువగా మార్కెట్లోకి తెచ్చారు రైతులు. కడ్డీ బ్యాడిగి రకానికి కూడా ఇవాళ 45,600 దాకా రేటు పలికినట్టు చెప్తా ఉన్నారు. మార్కెట్ లో మాయాజాలం అంటే ఒక్క బస్తా, రెండు బస్తా, మూడు బస్తాలు ఇచ్చిన రైతులకి రేటు ఎక్కువ ఇస్తున్నారు. రైతుల్ని మంచి క్వాలిటీ కోల్డ్ స్టోరేజ్ నుంచి బయటకు తెప్పించడం కోసం అని కూడా ఒక బోగట్ట. ఇక 5531 చూసుకుంటే మొన్నటి వరకు 18,000 రేటు పలికింది. ఇవాళ చూసుకుంటే 12,000 దగ్గర మొదలై 15,000 దగ్గరికే రేటు ఆగిపోయింది. 16 నడిచింది కానీ ఏ ఒక్క బస్తా రెండు బస్తాలు రైతులు కాడ నడిచింది. మిగతాదంతా ఇందాక మనం చెప్పుకున్న రేటే. ఇక మనము డబ్బీ రకం చూసుకున్నట్లయితే మొన్నటి వరకు 52,000 53,000 పలికిన ధర 45,000కు నిలబెట్టి అడిగారు వ్యాపారస్తులు. 45 అయినా మంచి రేటే, కానీ ఎంత తగ్గింది? దాదాపుగా 6-7 వేల రూపాయలు తేడా ఉంది మొన్నటికి ఇప్పటికి. అంతకు ముందు ఇది ఇంకా 15,000 నుంచి 20,000 22,000 వరకే ఉండేది ధర. అటువంటిది 45,000 అంటే మంచి రేటే, కానీ మొన్నటి వరకు 52,000 అంటే అది ఇంకెంత మంచి రేట్ అనుకోవాలి. సిఎఫ్లు బిఎఫ్లు అనేటివి కూడా 40,000 35,000 కూడా రేటు తగిలాయి. అయితే వెళ్ళిన వాళ్ళు అమ్ముకోకుండా ఇంకా రేటు పెరుగుతుందని చెప్పేసి ఆ స్టాక్ ని మళ్ళీ స్టోరేజ్ లో పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఇంత రేట్లు వ్యత్యాసం ఎందుకుంది అంటే వ్యాపారస్తుల మాయాజాలం అని అనాలి. ఏదో ఒక నెల గడిచింది, ఇదే రేటు నడిచింది, బాగా స్టాక్ తగ్గింది, రేట్లు పడిపోయాయన్న ఒక అర్థం ఉంది. పోయిన సోమవారమే బ్యాడిగి మార్కెట్, హుబ్లీ మార్కెట్లో రేట్లు పెరిగాయి. పోయిన శుక్రవారానికి శనివారానికి రేట్లు పడిపోయాయి. ఇది ఖచ్చితంగా వ్యాపారస్తుల మాయాజాలమైన రైతులు అంటున్నారు. మరి ఈ విషయంలో ఆ యొక్క మార్కెట్లకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు, రైతులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.